నేహ చేతుల్లో ఉన్న పాత డైరీ. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు నిండిపోయాయి. చివరి పేజీలో ఉంది, నేహ, నువ్వే విడిచిపెడతావని నాకు తెలుసు. నేహ గుండె వేగంగా కొట్టుకుంది. ఇది నాన్న రాసిందా లేక వేరే వారైనా అనేది తికమక పడింది. ఆ డైరీలో కొన్ని పేజీలు తెగిపోయి ఉన్నాయి. అవి ఎక్కడికో తీసుకుపోయినట్టు. శాంతమ్మ దగ్గరికి వెళ్ళి నేహ ప్రశ్నించింది, ఈ డైరీ మీకు ఎలా చేరింది? శాంతమ్మ మౌనంగా తలదించుకుంది. నిజం అంతా బయటపడితే ఎవరికి ప్రాణం సురక్షితం కాదు అంది. నేహ షాకుకు గురైంది. అంటే నాన్న ఇంకా బ్రతికే ఉన్నాడా అని అడిగింది. శాంతమ్మ ఒక తాళం ఇచ్చింది. ఇది ఆఖరి తాల్పు తాళం. మీ నాన్న దాచిన గది తీయగలవు అంది. నేహ గది తలుపులు తెరిచింది. లోపల ఒక టేబుల్పై పాత కేస్ ఫైళ్ళు, రహస్య లేఖలు, మధ్యలో ఒక లేఖ ఉంది. దానిపైన రాసి ఉంది, నేహ, నువ్వు ఇది చదివే సమయానికి నిజం వెలుగులోకి రావాలి. లేఖలో షాకింగ్ నిజం, నేను చనిపోలేదు, నన్ను బంధించారు. అసలు నేరస్తుడు ఇంకా బయటే ఉన్నాడు. నేహ కన్నీళ్లు ఆగలేదు. నాన్న బతికే ఉన్నాడు అంటే అతనిని ఎక్కడ దాచారు అనుకుంటూ లేఖ చివరి లైన్ చదివింది. నా కూతురు నేహ, నీకు దారి చూపే వ్యక్తి నీ వెనకాలే ఉన్నాడు. నేహ ఒక్కసారిగా వెనక్కి చూసింది. తలుపు దగ్గర ఎవరో నిలబడి ఉన్నారు. ఇంకా ఈ కథ ముగించలేదు. పార్ట్ 3కై ఎదురు చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.